మా గుంటూరు పక్కన స్టువర్టుపురం అని ఊరుంది. స్టువర్టుపురం మా గుంటూరుకి ఫార్టీ కిలోమీటర్స్. ఇంటర్నేషనల్ దొంగలు ఉంటారు అక్కడ. ఆ రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏదన్నా పెద్ద బ్యాంకు దోపిడీ జరిగిందంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడికి వెళ్ళరు, స్టువర్టుపురంలో వెళ్ళి వాళ్తారు. ఖచ్చితంగా వాళ్ళే చేసి ఉంటారు ఆ పని. పెద్ద పెద్ద బ్యాంకు దోపిడీలు, కోట్లు పడగెత్తిన వాళ్ళు ఇళ్లలో పడతారు. అబ్బా ఖాన్, పాస్టర్ సుధాకర్. అబ్బా ఖాన్, సుధాకర్ ఒకప్పుడు ఇంటర్నేషనల్ దొంగలు. టైగర్ నాగేశ్వరరావు అనేటువంటి డేంజరస్ దొంగతో సమకాలీనమైన దొంగలు వీళ్ళు. టైగర్ నాగేశ్వరరావుని డీజీపీ కూడా పట్టుకోలేకపోయాడు, వల్లగాలి, అంత డేంజరస్ దొంగలు వాళ్ళు. ఈ అబ్బా ఖాన్ అండ్ సుధాకర్ తెలుసా మీకు? హైదరాబాద్ చాలాసార్లు మీటింగ్స్కి వచ్చేవాళ్ళు వాళ్ళు. ఒకప్పుడు వీళ్ళు కూడా దొంగలు, వీళ్ళు కూడా ఒకప్పుడు భయంకరమైన దొంగలు. ఇప్పుడు వాళ్ళు పాస్టర్లు. How it is possible? ఇది ఎలా సాధ్యమైంది అసలు? ఇది ఎలా సాధ్యమైందంటే పరమాత్ముడు ఈ లోకానికి వచ్చింది గుండికాయలో ఉన్న, హృదయంలో ఉన్న దోషాన్ని, పాపాన్ని, గ్లడ్జిని, ఈ యొక్క హృదయం అన్నిటికంటే మోసకరమైన ఘోరమైనటువంటి వ్యాధిని తీసివేయటం కోసం వచ్చాడు ఈ ప్రపంచములో. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనిషి యొక్క పాపాన్ని, రోగాన్ని, ఈ రోగాన్ని తీసివేయటం కోసం వచ్చాడు. ఇది పర్పస్. ఆయన వచ్చినటువంటి పర్పస్ని తెలుసుకోవాలి. అందుగురించే మన భారతీయులు మన దేశంలో రకరకాలుగా చెప్పేవాళ్ళు. అశ్వమేధ యాగం చేశారు ఫస్ట్. అశ్వమేధ యాగం అంటే గుర్రాన్ని బలివ్వటం, పాపం పోలా. నరమేధ యాగం, మనిషిని బలివ్వటం స్టార్ట్ చేశారు, పాపం పోలా. మేకని బైబిల్లో యేసు ప్రభును పడుకోబెట్టినట్టుగా మేకకి నాలుగు కాళ్ళు ఉంటే మేకని చెక్క మీద కూర్చోబెట్టి యేసు ప్రభుకి రెండు చేతుల్లో మేకులు, రెండు కాళ్ళలో మేకులు ఎలా కొట్టారో, ఈ మేకకి నాలుగు కాళ్ళకి నాలుగు మేకులు కొట్టి యేసు ప్రభుకి నెత్తి మీద ముళ్ళ కిరీటం ఎట్టబెట్టారో, ఈ మేకకి బలుసు కంప నెత్తి మీద పెట్టి పీక కోసి రక్తం కార్చేసిన తర్వాత అది బతికిద్దామని ట్రై చేశారు, బతికిద్దామని, బతకలా. ఆ యాగం కూడా సరిపోలా. ఇప్పుడు ఎవరు కావాలి సార్ మనకి, ఏంటి అసలు కుదరట్లేదు అని చెప్పేసి ఈ యాగాలన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు ఇలా రాసుకున్నారు. ఏం రాస్తారు తెలుసా? మన భారతదేశంలో ఒక ఫేమస్ మ్యాన్ ఉన్నాడు, స్వామి వివేకానంద. అమెరికా వెళ్ళాడు ఒకసారి. అమెరికాలో మాట్లాడమని చెప్పి ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్లకు ముందు తెల్లోళ్ళు ఆ మీటింగ్లో మాట్లాడుతున్నారు. మీటింగ్ స్టార్ట్ చేసిన వెంటనే తెల్లోళ్ళు ఏమంటారంటే డియర్ జెంటిల్మన్ అని స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఈ స్వామి వివేకానందకి ఇచ్చిన వెంటనే నిలబడన్నాడు, hello my dear brothers and sisters అన్నాడు.
అంటే ఏంటి తెలుగులో? నా సహోదరి సహోదరులారా. ఎక్కడ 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 పదం ఇది? ఏడ పదమే, బైబిల్లో పదం. ఏంట్రా స్వామి వివేకానంద ఏంటి బైబిల్లో మాట మాట్లాడాడు అన్నారు. అప్పుడు స్వామి వివేకానంద ఇలా చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ దేవుడే యేసు ప్రభు అని చెప్పాడు ఆయన. ఆయన ప్రబోధ రత్నాకర అనే పుస్తకంలో ఫస్ట్ పేజీలో ఇది రాసుకున్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? నేనే గాని యేసు ప్రభు పుట్టిన పాలస్తీనాలో పుట్టినట్టయితే ఆయన కాళ్ళని నా కళ్ళ నీళ్లతో కాదు, నా గుండెల్లో వచ్చేటువంటి రక్తంతో యేసయ్య పాదాలు కడిగేవాణ్ణి అని రాశాడు ఆయన. మన భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతి పేరు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ. ఇప్పుడు కూడా ఆయన పేరిట మనం గురు పూజోత్సవం చేస్తారు స్కూల్స్లో. ఈయన కలవటానికి ఒకసారి కేరళ నుంచి సనాతన బ్రాహ్మడు సుధాకర్ పిళ్ళై వెళ్ళాడు. హలో సార్, రాష్ట్రపతి గారు బాగున్నారా? బాగున్నాను రా సుధాకర్ పిళ్ళై, ఏంటి ఇటు వచ్చావు, కూర్చో. కూర్చున్నారు. ఏదో కాసేపు అయ్యి మాట్లాడుకొని అన్నప్పుడు ఈ సుధాకర్ పిళ్ళై అడిగాడు రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ, సార్ ఇప్పుడు నాకు ఒక మంచి గురువు గారిని పరిచయం చేయండి, ఒక మంచి గురువును పరిచయం చేయండి, మీరే పెద్ద గురువు, ఇప్పుడు మీరేం చేయాలంటే నాకు ఒక మంచి గురువును పరిచయం చేయండి అన్నాడు. సరే కూర్చో సుధాకర్, ఇప్పుడే వస్తా అని గదిలోనికి వెళ్ళి తీసుకొచ్చి సుధాకర్ పిళ్ళైకి ఒక పుస్తకం ఇచ్చాడు. సుధాకర్ ఫేస్ అంతా మారిపోయింది. ఏంటి రాష్ట్రపతి గారు, ఒక మంచి గురువు గారిని పరిచయం చేయమంటే క్రైస్తవుల పుస్తకం బైబిల్ ఇచ్చావేంటి నాకు? <laughs> అప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మన భారత రాష్ట్రపతి గారు ఇలా చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? సుధాకర్ పిళ్ళై, ఈ బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు ప్రభు నాకు శాంతినిచ్చాడు, నువ్వు తీసుకెళ్ళి చదువు, నీకు కూడా శాంతినిస్తాడు అన్నాడు. ఆ మాట అన్నటువంటి ఆయన భారతదేశానికి రాష్ట్రపతి. That is the purpose why Jesus came this world. పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనందా పుట్టినందా? వచ్చెను, పుట్టిన కాదండి. నశించిన దాన్ని వెదక రక్షించుటకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చెను, పుట్టిన కాదు. అసలు ఆయన వచ్చాడా పుట్టాడా? పుట్టాడంటే అర్థం ఏంటి? అంతకుముందు లేడని అర్థం. ఆయన అంతకుముందు లేడా? ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈ లోకానికి వచ్చాడు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, అమృతోమా మృత్యుంగమయ అని తర్వాత రాశారు మన భారతీయులు అన్నదమ్ములు. మనం కూడా ఒకప్పుడు అట్లాంటి చేశాం. కానీ నిజరక్షకుడిని ఇప్పుడు తెలుసుకున్నాము.